Kashtaarjitam. ఒక గ్రామంలో కామయ్య అనే కమ్మరి ఉండేవాడు. అతను మంచి పనిమంతుడు, అంతేకాక బలము, ఓపిక, పట్టుదల కలవాడు. అతను గొడ్డళ్ళు, కొడవళ్ళు, పారలు, పలుగులు సమస్తము తన స్వశక్తితో తయారు చేసేవాడు. కొలిమికి తిత్తి వేయటానికి మాత్రం ఒక కూలివాణ్ణి పెట్టుకునేవాడు. కష్టపడి పని చేయటం కామయ్యకు చాలా ఇష్టం. కామయ్యకి సోమయ్య అని ఒక కొడుకు ఉండేవాడు. వాడు పేరుకు తగ్గట్టే తగని సోమరి. వాడు సోమరిగా తయారు కావడానికి వాడి తల్లే కారణం. మొగుడు ఉదయం నుంచి రాత్రి జాము పొద్దుపోయేదాకా చెమటోడ్చి భారీ పనులు చేస్తూ ఉండటం ఆమెకు ఏమాత్రం నచ్చేది కాదు. తన కొడుకు కమ్మరి పని నేర్చుకోవటం కూడా ఆమెకు ఇష్టం లేదు. నీలో నూరో వంతు కూడా శ్రమ పడకుండా బోలెడంతమంది నీకన్నా ఎక్కువే సంపాదిస్తున్నారు. నీ సంపాదన అంతా కలిపి యాయవార బ్రాహ్మడు సంపాదించేటంత కూడా లేదు. రోజల్లా ఒళ్ళు హూనం చేసుకుంటావు అని భార్య శేషమ్మ రోజు కామయ్యని ఎత్తి పొడుస్తూ ఉండేది. ఆమె ఆ మాట అన్నప్పుడల్లా కామయ్య, Kashtaarjitam విలువ నీకేం తెలుస్తుందే, కష్టపడకుండా తేలిగ్గా సంపాదించిన డబ్బు మట్టితో సమానం అనేవాడు. కానీ శేషమ్మ దృష్టిలో డబ్బు డబ్బే. ఆమె అన్న చదువుకుని ఉద్యోగం చేసి నిక్షేపంగా బతుకుతున్నాడు. తన కొడుకు కూడా చదివి ఉద్యోగం చేయాలని శేషమ్మ తీర్మానించుకున్నది. సోమన్నను బడికి పంపారు. కానీ వాడికి చదువు అంటలేదు. వాడు బడి ఎగగొట్టి ఊరు ఊరంతా తిరుగుతూ ఉండేవాడు. వాడికి చదువు రాదని రూఢి అయ్యాక తండ్రి వాడిని మెల్లగా కమ్మరం పనికి అలవాటు చేద్దామని, అలా ఊరికే తిరగకపోతే కొలిమికి తిత్తి అయినా పోయరాదుట్రా అని అడిగాడు. సోమన్నకి చదువు అంటే ఎంత అసహ్యమో తండ్రి చేసే పని అంటే అంతకన్నా కూడా అసహ్యం. అందుచేత వాడు తండ్రి కంటపడకుండా అక్కడా ఇక్కడ తప్పుకుని తిరుగుతూ వచ్చాడు. సోమన్న పెరుగుతున్న కొద్దీ కామయ్యకు ఆందోళన ఎక్కువైంది. తన శరీరంలో జవసత్వాలు తగ్గుతాయి కానీ పెరగవు. కొడుకు కులవృత్తి నేర్చుకున్నవాడు కాలేదు, చదువుకున్నవాడు కాలేదు. అందుచేత కామయ్య తన భార్యతో, నా ఒంట్లో ఇంకా శక్తి ఉండగానే నీ కొడుకును నేను చేసే పనిని నేర్చుకోమని చెప్పు. నా అనంతరం వాడి పని కొనసాగించకపోతే నా శరీరంలో ఊపిరి ఉండగానే ఈ దుకాణం ముయ్యవలసి వస్తుంది. మనవాడేమో ఎందునా కాకుండా పోతాడు. నేను సంపాదించినది ఖర్చు చేస్తూ బతకాలని వాడి ఉద్దేశంలాగా ఉన్నది. దాన్ని వాడు మూడు పూటల్లో ఖర్చు చేసేస్తాడు.
ఆ తర్వాత చిప్ప పట్టుకుని అడుక్కు తినాల్సిందే అంటూ హెచ్చరిక చేశాడు. శేషమ్మ కొడుకు మీద మమకారం కొద్దీ, నీదంతా మరీ చోద్యం, సమ్మెట చేత పట్టుకుంటేనే కాని వాడు బతకలేకపోతాడా ఏం? ఏదన్నా పనిని సంపాదించి నాలుగు డబ్బులు కళ్ళజూసే ప్రయత్నంలోనే వాడు ఉన్నాడు. నువ్వు సంపాదించిన మాన్యాల మీద పడి బతుకుదామని వాడేమీ అనుకోవటం లేదులే అని సోమన్నను వెనకేసుకొచ్చింది. కామయ్యకు మండుకొచ్చింది. అవును, సంపాదిస్తాడు. నేను ఏనాడు మూడు రూపాయలకు తక్కువ సంపాదించకుండా దుకాణం కట్టేయలేదు. మూడు రూపాయలు కాదు, మూడు పావలాలు సంపాదించి తెచ్చి నాకు చూపించమను నీ కొడుకును అన్నాడు. అప్పుడే ఇంటికి వచ్చిన సోమన్న ఆ మాటలు విన్నాడు. మీ అయ్యా ఏమంటున్నాడో విన్నావుట్రా, నువ్వు మూడు పావలాలు కూడా సంపాదించలేవుట అన్నది తల్లి వాడితో. ముష్టి మూడు పావలాలు క్షణంలో సంపాదిస్తాను అన్నాడు సోమన్న దర్పంగా. తండ్రి మాట అబద్ధం చేయాలన్న తాపత్రయం వాడిలో ఉన్నది కానీ ఎర్రని ఏగానే కూడా ఎలా సంపాదించాలో వాడికి తెలియదు. మర్నాడు మిట్ట మధ్యాహ్నం దాకా సోమన్న ఊరంతా తిరిగాడు మూడు పావలాల కోసం గాలిస్తూ. వాడు ఎండన పడి ఇంటికి రాగానే, ఏమన్నా సంపాదించావుట్రా నాయనా అని తల్లి అడిగింది. ఏది ఇంకా సరిగా ప్రయత్నించలా, అన్నం పెట్టు, ఆ తర్వాత మళ్ళీ పోతాను అన్నాడు సోమన్న. వాడు అన్నం తిని పొద్దు వాలిన దాకా నిద్రపోయి లేచాడు. ఏండ్రా నాయనా, అన్నం తిని వెళ్ళి డబ్బులు సంపాదించుకొస్తానంటివే, మీ నాన్న ముందు నా పరువు కూడా తీసేస్తావుట్రా అని తల్లి అడిగింది. ఈవేళకు నువ్వు మూడు పావలాలు ఇయ్యమ్మా, రేపు నేనే సంపాదిస్తాను అన్నాడు సోమన్న. తన పరువు కొడుకు పరువు కూడా నిలుస్తుంది కదా అని శేషమ్మ తన దగ్గర ఉన్న డబ్బులోంచి మూడు పావలాలు తీసి సోమన్నకిచ్చింది. రాత్రి కామయ్య ఇంటికి వస్తూనే మంచం మీద పడుకుని కూనిరాగాలు తీస్తున్న కొడుకును చూసి, ఏం సంపాదించావురా ఈవేళ అని అడిగాడు. ఇదిగో చూడు మూడు పావలాలు అంటూ సోమన్న తన తల్లి ఇచ్చిన మూడు పావలాలు తండ్రి చేతిలో పెట్టాడు. కామయ్య వాటికేసి క్షణంసేపు చూసి, ఛీ, ఇవి నీ కష్టార్జితం కాదు అంటూ వాటిని పొయ్యిలోకి విసిరాడు. సోమన్న తల వంచుకుని అవతలికి వెళ్ళిపోయాడు. అవి తన కష్టార్జితం కాదు అని తండ్రికి ఎలా తెలిసిందో సోమన్నకు చచ్చినా అర్థం కాలేదు. మర్నాడు శేషమ్మ తన కొడుకుతో, ఇవాళైనా ఎక్కడన్నా కష్టపడి డబ్బు సంపాదించుకొచ్చి మాట నిలబెట్టు నాయనా అన్నది. తల్లి అవతలికి వెళ్ళగానే సోమన్న కొయ్యపేటలో నుంచి ఒక రూపాయి తస్కరించి ఊళ్ళో మిఠాయి దుకాణానికి వెళ్ళి ఒక పావలా పెట్టి పకోడీలు జీడిపప్పు పాకము కొని తిని మిగతా ముప్పావలా డబ్బులు జేబులో వేసుకుని పొద్దుపోయే వరకు ఊరంతా తిరిగి తండ్రి ఇంటికి వచ్చే సమయానికి తాను కూడా ఇంటికి వచ్చి, ఇదిగో నా సంపాదన ముప్పావలా అంటూ తండ్రి చేతిలో పెట్టాడు.
కామయ్య ముందు రోజులాగానే ఆ డబ్బులను పరీక్షగా చూసి, ఛీ, ఇవి నీ Kashtaarjitam కాదు అంటూ వాటిని కూడా పొయ్యిలోకి విసిరాడు. ఈసారి సోమన్నకు నిజంగా పౌరుషం వచ్చింది. ఎలాగైనా మూడు పావలాలు సంపాదించకుండా తండ్రి కంట పడకూడదు అనుకున్నాడు. ఆ రోజే పొరుగురులో సంత కూడా ఉన్నది. సోమన్న అక్కడికి వెళ్ళి మూటలు మోసి కూలీ డబ్బులు సంపాదించాడు. రోజల్లా బరువులు మోసిన మూడు పావలాలు కాలేదు. మర్నాడు కూడా వాడు ఆ ఊళ్ళోనే ఉండి బళ్ళఘాటి దగ్గర కూలీ పని చేసి రోజల్లా కష్టపడితే రెండు రోజుల ఆర్జన కలిసి మూడు పావలాలు అయింది. ఆ రాత్రి వాడు ఇంటికి చేరుకుని నా సంపాదన చూసుకో అంటూ ఆ మూడు పావలాలను తండ్రికి ఇచ్చాడు. కామయ్య వెనకటిలాగానే ఆ డబ్బుల కేసి చూసి, చిచి, ఇది నీ Kashtaarjitam కాదు అంటూ పొయ్యిలోకి విసిరాడు. సోమన్న కెవ్వున అరిచి వెళ్ళి తన డబ్బులను పొయ్యిలోంచి బయటికి లాక్కున్నాడు. నిజమే, ఈసారి ఈ డబ్బులు నీ కష్టార్జితమే, కానీ ఈ మూడు పావలాల కోసం ఎన్నాళ్ళు శ్రమపడ్డావు, ఎంత శ్రమపడ్డావు అని కామయ్య ఎంతో ప్రేమగా కొడుకును అడిగాడు. రెండు రోజుల పాటు బరువులు మోశాను అన్నాడు సోమన్న తలదించుకుని. నీ సొంత దుకాణం మీద నువ్వు శ్రమ పడితే దాని పదింతలు సంపాదించే పని కాదుట్రా, మూటలు మొయ్యటం పరువైన పనేనంటావా అన్నాడు కామయ్య. సోమన్నకు జ్ఞానోదయం అయింది. వాడు మర్నాటి నుంచి తండ్రికి కంబరం పనిలో సహాయం చేస్తూ తండ్రికి శక్తి ఉడిగిపోయే లోపల మంచి పనివాడిగా తయారై చుట్టుపక్కల మంచి పనివాడిగా పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం.